ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైన తిరుమల పర్యావరణాన్ని కాపాడేందుకు ప్రభుత్వ అటవీ భూముల్లో పచ్చదనం పెంపొందించేందుకు నిర్ణయం తీసుకున్నట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. అందుకోసం 4 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తామన్నారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాలక మండలి సభ్యులు పలు అంశాలపై చర్చించారు. ఈ సమావేశంలో టీటీడీ ఈవో జె Shyamala Rao, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, ఇతర టీటీడీ అధికారులు పాల్గొన్నారు. అదేవిధంగా టీటీడీ ఉప ఆలయాల సమగ్ర అభివృద్ధికి కమిటీ వేస్తున్నట్లు ఈవో Shyamala Rao వెల్లడించారు. రాజధాని అమరావతి తుళ్లూరులోని శ్రీవారి ఆలయ అభివృద్ధికి 10 కోట్లు కేటాయించామని ఈవో Shyamala Rao అన్నారు. స్విమ్స్లో 597 పోస్టుల భర్తీకి నిర్ణయించామని, టీటీడీపై అదనపు భారం పడినా సరే స్విమ్స్కు నిధులు మంజూరు చేస్తామని ఈవో తెలిపారు. టీటీడీ ఆసుపత్రుల్లో రోగులకు సేవలందించేందుకు శ్రీవారి సేవకులతో శ్రీవారి వైద్య సేవను ప్రారంభిస్తున్నట్లు ఈవో అన్నారు. తిరుమల ఆలయ భద్రత కోసం యాంటీ డ్రోన్ టెక్నాలజీ వినియోగానికి ఆమోదించామని తెలిపారు. అంతేకాకుండా త్వరలోనే టీటీడీలోని ఉద్యోగులకు పదోన్నతులు కల్పిస్తామని EO Shyamala Rao బోర్డు తీర్మానాలను వివరించారు.
సమావేశంలో చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ ముఖ్యమైన నిర్ణయాలని మీకు తెలియజేయడానికి ఈ సమావేశం పెట్టడం జరిగింది. మొదటిగా తిరుమల కొండల్లో పచ్చదనాన్ని పెంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీకు తెలిసిన విషయమే ఇది. ఒకటి, టీటీడీ పరిధిలో కొంత అటవీ ప్రాంతం ఉంది, టీటీడీకి బయట స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర ఎక్కువగా ఉంది. రెండు కూడా ప్రణాళికలు రచించి వాటిని ఇంప్లిమెంట్ చేయాలనేది డైరెక్షన్ ఇచ్చిన తర్వాత టీటీడీ తరపు నుంచి మేము ఆల్రెడీ చేయడం మొదలెట్టాము. కానీ టీటీడీ బయట ఎక్కువగా ఉన్న ప్రాంతము స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది కాబట్టి వాటికి కూడా వారి ద్వారా కూడా చేయడానికి వారికి ఫండింగ్ అడిగారు. టీటీడీ నుంచి వారికి 4 కోట్ల ఫండింగ్ ఇవ్వాలని ఈరోజు బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని ద్వారా 68% ఉన్న పచ్చదనాన్ని 80% పెంచాలనేది ఈ నిర్ణయం. ఈ ఫండ్ని ఫేజ్ వైజ్ మానిటరింగ్ చేసుకుంటూ ఇంప్లిమెంటేషన్ ఇది 3 సంవత్సరాల్లో దీన్ని విడుదల చేయాలని నిర్ణయించడం జరిగింది. అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం, నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, కపిలతీర్థం కపిలేశ్వర స్వామి ఆలయం, నాగులాపురం వేదనారాయణ స్వామి ఆలయం, ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం, వీటి సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేయడానికి ఒక కన్సల్టెంట్కి ఇచ్చి.